ఒక గ్రామంలో ఒక రైతు నివసించాడు. అతను తన పొలంలో carrot సాగు చేశాడు. అతని పొలంలో carrot సాగు బాగా జరిగేది. అయితే ఒకరోజు ఉదయం రైతు నిద్రలేచి తన పొలంలో ఎవరో చాలా క్యారెట్లు తిన్నారని తెలుసుకుంటారు. ఇదంతా చూసి రైతు ఉలిక్కిపడి ఈ పని ఎవరు చేశారో అర్థం కావడం లేదు. అయితే ఇప్పుడు అది రొటీన్గా మారింది. రోజూ ఉదయం లేచి చూసేసరికి తన పొలంలో ఉన్న క్యారెట్లు కనిపించకుండా పోయాయి. దీంతో రైతు తీవ్ర మనస్తాపానికి, బాధకు గురయ్యాడు. అయితే ఇదంతా కుందేళ్ల పని అని అతనికి తెలిసింది. అయితే రాత్రంతా మేల్కొని పొలాన్ని కాపలా కాసే సామర్థ్యం ఆ రైతుకు లేదు కాబట్టి ఇందులో ఏమీ చేయలేకపోయాడు. అదే గ్రామానికి సమీపంలో ఒక చిన్న అడవి కూడా ఉంది. అందులో ఒక నక్క నివసించేది. ఒకరోజు ఆ అడవిలో అగ్ని ప్రమాదం జరిగింది. దానివల్ల ఆ అడవిలో తినడానికి ఏమీ మిగలలేదు. ఒకరోజు రాత్రి ఆ నక్క ఆ రైతు ఇంటి బయట నుండి ఎక్కడికో వెళుతోంది. అప్పుడు అతని కళ్ళు ఆ కుందేళ్ల మీద పడ్డాయి. అవి రైతు పొలంలో నుండి క్యారెట్లు తింటాయి. నక్క వెంటనే ఆ కుందేళ్లనన్నింటినీ అక్కడి నుంచి తరిమి కొడుతుంది. ఆ రైతు మరుసటి రోజు ఉదయం మేల్కొన్నప్పుడు అతను తన పొలాన్ని చూసి ఆశ్చర్యపోతాడు. ఎందుకంటే ఈ రోజు carrot ఏదీ కనిపించలేదు. అప్పుడు రైతు చూపు ఆ నక్కపై పడగా కుందేళ్లను పారిపోయేలా చేసింది ఈ నక్క అని అర్థమవుతుంది. ఇప్పుడు ప్రతి రాత్రి నక్క కుందేళ్లను తరిమివేస్తుంది మరియు రైతు బదులుగా నక్కకు ఆహారం ఇస్తుంది. ఈ విధంగా రైతుకు, నక్కకు మధ్య మంచి స్నేహం ఏర్పడింది. ఒక మంచి పని ఎప్పుడూ వస్తుంది.